శ్రీ గురుభ్యో నమః. స్వాధ్యాయం కార్యక్రమానికి స్వాగతం. ఆముష్మిక సోపానాలు గ్రంథ సంకలనంలోని పంచతత్వ వివేకము అనే గ్రంథాన్ని పఠించుకుంటున్నాం. పంచతత్వ గ్రంథంలో ఐక్యతత్వాన్ని పఠించుకుంటున్నాం. జీవతత్వము, ఈశ్వరతత్వము, జగత్తత్వము మూడు అయిపోయి ఐక్యతత్వము అనే నాలుగో దానికి వచ్చాము. ఈ ఐక్యతత్వంలో జీవ బ్రహ్మ ఐక్యము అనే విషయం గురించి చెప్తున్నారు. ఈ జీవ బ్రహ్మ ఐక్యం గురించి తెలుసుకోవడానికి మహావాక్యాలని నాలుగు వేదాల నుంచి నాలుగు మహావాక్యాలని కూడా చెప్పారు. ఈ మహావాక్యాలు వింటే ముక్తి వస్తుంది అంటే వినడానికి ఒక అధికారిత అనేది ఉండాలి. ఆ అధికారి ఎవరవుతారు అంటే అనే విషయం కూడా చెప్పుకొచ్చారు ఇప్పటిదాకా. అవస్థాత్రయము, దేహత్రయము వీటిని తెలుసుకుని ఇవి కాకుండా ఉన్నది ఏంటి అనేది ఒక్కటి మాత్రమే తెలియని వాళ్ళు దీనికి అధికారి అవుతారు అని నిరూపించడం అయింది అని చెప్పారు. అలా తర్వాత ఈ మహావాక్యాల్లో ఒకటి జీవవాచకము, రెండోది బ్రహ్మవాచకంగా ఉన్నాయి నాలుగు మహావాక్యాలు కూడా అని చెప్పుకొచ్చారు. ఇంకా తర్వాత విషయం పఠించుకుందాం. శ్రీ గురుభ్యో నమః. ఈ వాక్యములోని బ్రహ్మశబ్దమునకు నిర్గుణ బ్రహ్మగా అర్థము చెప్పుటకు వీలులేదు. ఎందువలననగా నిర్గుణ బ్రహ్మను చెప్పుటకు వాక్కుకు సాధ్యము కాదు. యతో వాచో నివర్తంతే అను శృతి ఈ విషయమే చెప్పుచున్నది. ఎప్పుడైనను మాయా విశిష్ట బ్రహ్మయగు ఈశ్వరునే చెప్పగలదు. బ్రహ్మ అనగా బృహత్ వస్తువు, అనగా గొప్ప వస్తువు. గొప్ప అను పదములో రెండు భాగములు కలవు. కొద్ది కాని గొప్ప, ఇదియే సామాన్యముగా స్ఫురించు అర్థము. కానీ కొద్ది గొప్ప కాని సహజమగు గొప్పతనం ఒకటి కలదు. ఆ గొప్పతనమును ఏ పదమును వర్ణించజాలదు. ఆ గొప్పతనమును చెప్పవలసినను గొప్ప అను పదముతోనే చెప్పవలను గాని మరొక విధముగా కుదరదు. ఇప్పుడు గొప్ప అను పదములో కొద్ది కంటే గొప్ప అను సాపేక్షిక గొప్పతనము, కొద్ది గొప్ప కాని గొప్ప అను నిరపేక్షిక గొప్పతనము కలిసియే ఉన్నవి.
ఈ రెండునూ కలిసియే బ్రహ్మశబ్దమునకు వాచ్యార్థము. దీనిని లెస్సగా విమర్శించినచో దీనిలో నుండి నిరపేక్షక బ్రహ్మత్వమును లక్షించి అనుభవించవచ్చును. కనుక బ్రహ్మశబ్దమును ఈ వాక్యములలో ఈశ్వరుడుగానే అర్థము చేయవలెను. లోకములో మనము వ్యవహారము కొరకు వాడు పదములన్నిటిలో శ్రోత మనస్సునందు ఒక ఆకారము స్ఫురింపజేయు శక్తి కలదు. చెంబు అనగానే అని చెప్పగానే ఆ మాట విన్నవాని మనస్సులో మూతి, మెడ, పొట్ట గల ఒక చెంబు యొక్క ఆకారము ఏర్పడును. కనుక చెంబు అను రెండు అక్షరములతో కూడిన పదమునందు ఇట్టి శక్తి కలదు. దీనిని శక్తి వృత్తి అందురు. కొన్ని పదములకు శక్తి వృత్తితో అర్థము కాజాలదు. వాని అర్థము లక్షణావృత్తితో గ్రహించవలెను. ఎట్లనగా పొయ్యి మండుచున్నది అన్న చోట పొయ్యి రాయి మట్టితో తయారు చేయబడుటచే దాని యందు మండు యోగ్యత లేదు. కనుక ఈ మాట కట్టె మండుచున్నది అని చెప్పినట్లు శక్తి వృత్తిచే అర్థము కాజాలదు. ఇచట పొయ్యిని విడిచి పొయ్యి యందున్న కట్టెలు మండుచున్నవని అర్థము చేయవలెను. ఇట్లు అర్థము చేయుటను లక్షణావృత్తి అందురు. మహావాక్యములన్నీ జీవుడే ఈశ్వరుడని చెప్పుచున్నవి. అందు జీవుడనగా వ్యష్టి దేహత్రయము అవస్థాత్రయములతో కూడి కించిజ్ఞత్వాది లక్షణములు కలిగి కర్మలకు కర్తయై వాని ఫలములకు సుఖదుఖాదుల భోక్తయై ఉన్నాడు. ఈశ్వరుడనగా వ్యాపకుడు, సమిష్టి దేహ స్వరూపుడు, సర్వజ్ఞత్వాది లక్షణములు కలవాడు, అకర్త, జీవులకు కర్మఫలములనిచ్చువాడై ఉన్నాడు. ఇట్టి వీరి ఐక్యము ప్రత్యక్ష విరుద్ధముగానున్నది. వ్యష్టి దేహములతో కూడుట వ్యాపకత్వము కాదు, కించిజ్ఞత్వము సర్వజ్ఞత్వము కాదు, ఫలములు కోరువాడు ఇచ్చువాడు కాడు. ఇట్లు శక్తి వృత్తిచే అనగా వాచ్యార్థముచే వీరిద్దరికి ఏకత్వము అసంభవము. కానీ ఈ వాక్యములు పరమ ప్రమాణమగు వేదముచే ఈశ్వర వాక్కుగా చెప్పబడినవి కనుక అవి అసత్యములగుటకు వీలులేదు. ఇట్టి పరిస్థితులలో ఈ వాక్యములకు లక్షణావృత్తిచే అర్థము గ్రహించవలెనని శాస్త్ర నియమము.
ఇప్పుడు లక్షణావృత్తి ఎట్టిదో, ఎన్ని రకములో, అంది వాక్యములకే లక్షణ సరిపోవునో విచారింతము. లక్షణావృత్తి మూడు విధములుగానున్నది. జహ లక్షణ లేక విడిచిన లక్షణ ఒకటి, రెండు అజహ లక్షణ లేక విడువని లక్షణ, మూడు జహరహ లక్షణ లేక విడిచి విడువని లక్షణ. దీనిని భాగత్యాగ లక్షణ అని కూడా అందురు. 1. జహ లక్షణ. వెంకయ్య గారింటికి ఎట్లా వెళ్ళవలెనని అడిగితే సత్రము మీదుగా వెళ్ళమని చెప్పినారు. సత్రమనగా గోడలు, కప్పు మొదలైన వానితో కూడియుండును. వాని మీదుగా వెళ్ళుట అసంభవము. ఈ వాక్యము శక్తి వృత్తి చేత అర్థము చేసిన ప్రత్యక్ష విరుద్ధముగా నుండును. ఇచట సత్రమునకు వాచ్యార్థమగు ఇల్లు, గోడలు వగైరా అంతా వదిలి పక్కనున్న బాట వెంట వెళ్ళమనినట్లు అర్థము చేయవలెను. ఈ లక్షణ ప్రకారము చెప్పిన శబ్దము యొక్క వాచ్యార్థమునంతను వదిలి, చెప్పిన శబ్దము యొక్క వాచ్యార్థమునంతను వదిలి చెప్పని బాటను పోనవలసి వచ్చినది. ఈ లక్షణం అనుసరించి మహావాక్యార్థము కుదురునేమో చూతము. జీవుడే ఈశ్వరుడు అని చెప్పినప్పుడు జీవుడనగా వాచ్యార్థము అవిద్య ప్రతిబింబము అధిష్టానము కలిసి అగును. విడిచిన లక్షణతో అర్థము చేసే ఎడల జీవవాచ్యమగు అవిద్య ప్రతిబింబము అధిష్టానము అంతయు వదిలి మరేదైనా బ్రహ్మ కావలెను. అట్లయినచో ముక్తి కొరకు ప్రయత్నించు జీవుడే వదలబడుటచే ఈ ముక్తి ఏ ముముక్షువును కోరడు. అట్టి వ్యర్థమగు ఉపదేశమును వేదమెన్నడునూ చేయదు. కనుక ఈ లక్షణము మహావాక్య బోధకు ఉపయోగపడదు. 2. అజహ లక్షణ. ఈ రోడ్డు గుడివాడ పోను అని చెప్పినప్పుడు రోడ్డు అచేతనమగుటచే కదలుట అసంభవము. ఈ వాక్యమును ఎట్లు అర్థము చేయవలననగా రోడ్డును విడువక రోడ్డు వెంట వెళ్ళు మనిషి గుడివాడ చేరగలడని అర్థము చేయవలెను. అనగా చెప్పబడిన రోడ్డు యొక్క వాచ్యార్థమునంతను ఉంచుకొని దానికి తోడు వాక్యములో చెప్పబడని మనిషిని కూడా చేర్చుటచే అర్థము సిద్ధించుచున్నది. అనగా వాచ్యార్థమునంతను నిలిపి దానికి చెప్పబడని మరొక దానిని కూడా చేర్చుటచే లక్ష్యార్థమగును.
ఈ లక్షణానుసారము జీవుడే బ్రహ్మమను వాక్యమును అర్థము చేసినచో జీవునకు వాచ్యార్థమగు అవిద్యా ప్రతిబింబము అధిష్టానము అంతయు నిలిపి దానికి ఇంకేమైనా చేర్చినచో బ్రహ్మ కావలెను. కానీ సిద్ధాంతం ప్రకారము అవిద్యయే బంధహేతువు కనుక అవిద్య మిగిలి ఉన్నంత వరకు ఎన్ని కలిపినను బ్రహ్మము కాజాలడు. కనుక ఈ లక్షణము ఉపయోగపడదు. ఇక మూడవది, ఇది తర్వాత పట్టించుకుందాం. ఇంతవరకు ఒక్కసారి మళ్ళీ విచారణ చేసుకుందాం. ఇదంతా చాలా కొంత ఉదాహరణలతో చెప్పారు, కానీ కొంత తెలుగు భాష యొక్క డీప్ నాలెడ్జ్ కూడా ఉండాలేమో, ఇది మనం కొంచెం విచారించుకుందాం. ఈ బ్రహ్మవాచకము జీవవాచకము రెండు ఉన్నాయి అని చెప్పుకొచ్చారు కదా మహావాక్యాల్లో, అంతకుముందు దాంట్లో చెప్పాం కదా. ఇప్పుడు ఈ బ్రహ్మవాక్యాల్లో, ఈ మహావాక్యాల్లో బ్రహ్మ శబ్దమునకు నిర్గుణ బ్రహ్మగా అర్థము చెప్పుటకు వీల్లేదు అన్నారు. అంటే ఈ జీవ బ్రహ్మైక్యము అనే పదాల్లో ఈ జీవుడే బ్రహ్మ, అహం బ్రహ్మాస్మి, అయం ఆత్మ బ్రహ్మ, వీటిల్లో వచ్చిన ఈ వాక్యాల్లో ఈ బ్రహ్మ అనే శబ్దానికి నిర్గుణ బ్రహ్మగా అర్థము చెప్పుటకు వీల్లేదు అంటున్నారు. అంటే నిర్గుణ బ్రహ్మగా అంటే టోటల్ అసలు అంటే ఇది భాగవతంలో నేను ఒకసారి చెప్పాను, భాగవతంలో కుప్ప విశ్వనాథ శర్మ గారు కూడా చెప్పుకొచ్చారు. అంటే సృష్టి ఎలా జరుగుతుంది, బ్రహ్మము ఎలా చేస్తుంది సృష్టి అనేది. అది మనం ఒక కొంచెం ఒక ఈక్వేషన్ లాగా దాన్ని చూసుకుంటే ఒక హోల్ సర్కిల్ లాగా బ్రహ్మం ఉంటే అందులో నుంచి ఆయన మాయ యొక్క సహాయంతో అందులోనే మాయ కూడా అందులోనే ఉంటుంది, ఆ హోల్ సర్కిల్లోనే మాయ కూడా ఉంటుంది. ఆ మాయ యొక్క సహాయంతో కొంత ఎక్కువ పార్ట్ బ్రహ్మము, కొంత పార్ట్ మాయ, తక్కువ పార్ట్ మాయగా ఉండి ఉండి డివైడ్ అయితే అది ఈశ్వరుడు అవుతుంది. అలాగే తక్కువ పార్ట్ బ్రహ్మం ఉండి ఎక్కువ పార్ట్ మాయ అనేది ఉండి అది బ్రహ్మం నుంచి సపరేట్ అవుతే అది జీవుడు అవుతుంది అన్నట్లుగా తీసుకుంటే, అంటే మనం అమీబా అని అదరకు చిన్నప్పుడు వేసుకునే వాళ్ళం బొమ్మలు, అట్లాగా హోల్ సర్కిల్ లాగా వేసుకుని దాంట్లోంచి కొంత పార్ట్ అది అందులో కొంత మాయ అనుకుని ఆ బ్రహ్మంతో పాటు కొంత మాయని పక్కకి తీసి పిండి ముద్దలోంచి ఒక ముద్ద బయట పక్క పెట్టినట్టు పెట్టుకుంటే అది ఒక పార్ట్ ఈశ్వరుడిగా, ఒక పార్ట్ జీవుడిగా వస్తుంది అని చెప్తారు. ఆ టోటల్ హోల్ బ్రహ్మం మాత్రం నిర్గుణ బ్రహ్మము. అసలు ఆ నిర్గుణ బ్రహ్మం గురించి చెప్పాలి అంటే అసలు చెప్పలేము, ఎందుకంటే అది అక్కడ యతో వాచో నివర్తంతే అని అది మాటలకు అందేది కాదు. దాని గురించి అసలు మనం విచారణ చేయలేము అని అంటారు కదా. పోతన కూడా ఎవ్వని చే జనించు జగమవ్వని లోపల నుండు లీనమయ్యి అని చెప్పి ఆ పద్యంలో కూడా చెప్తారు కదా. పెంజి కట్టిన ఎవ్వడు ఆకృతి వెలుగు ఏకాకృతి వెలుగొందును అని చెప్పి అంటారు కదా. అది ఆయన ఆ బ్రహ్మము, ఆ నిర్గుణ బ్రహ్మము, దాని గురించి ఎవరూ చెప్పలేరు, అది వర్ణించేది కాదు. కాబట్టి వాక్యాల్లో తెలియగలిగింది ఏంటంటే ఈశ్వరుడు మాత్రమే అని ఈయన ఇక్కడ చెప్తున్నారు. సో ఈ బ్రహ్మం అనగా ఈశ్వరుడు. సరే, అది ఏంటి అసలు బ్రహ్మం అంటే? బృహద్ వస్తువు అంటున్నారు. బృహద్ వస్తువు అంటే గొప్ప, గొప్ప వస్తువు. గొప్ప అంటే ఏంటిది? గ్రేట్, మనం అనుకునేది గ్రేట్. ఆ గొప్పలో కూడా ఏంటంటే కొద్దిగా, కొద్ది గొప్ప అంటే సమ్ గ్రేట్నెస్ అని చెప్పి అనుకున్నాం అనుకోండి. ఆ సమ్ గ్రేట్నెస్ కూడా మళ్ళీ ఇంకొక రకంగా చెప్పాలంటే ఏ పదమును ఆ గొప్పతనమును చెప్పవలసిన గొప్ప అను పదముతోనే చెప్పవలెను. అంటే కొద్ది కాని గొప్ప లేదా కొద్ది గొప్ప కాని కొద్ది గొప్ప, అంటే some great or it is so great, greater than great అని అంటే అదొక కంపారిజన్ అవుతుంది. కొద్ది గొప్ప కాని గొప్ప, కొద్ది కంటే గొప్ప అంటే it is greater than great అని ఉంటుంది అని. కొద్ది గొప్ప కాని గొప్ప అంటే ఇక్కడ ఇదేంటంటే it is so great, it is so great than great అని అక్కడ అంటే గ్రేటర్ అనే ఒక కంపారిజన్ రాకుండా వస్తుందన్నమాట. అది నిరపేక్షక గొప్పతనం. అది ఈ రెండును కలిసే బ్రహ్మత్వమునకు వాచ్యార్థము. అంటే రెండు కలవాలి, so great, greater, greater than great అని. దీనిని లెస్సగా విమర్శించవచ్చు. దీన్ని మనం ఎలా దీన్ని విమర్శించాలి అంటే దీన్ని లెస్సగా విమర్శించో దీనిలో నుండి నిరపేక్షక బ్రహ్మత్వమును లక్షించి అనుభవించవచ్చు. దీన్ని సరిగ్గా విమర్శించేసుకుంటే నిరపేక్షక బ్రహ్మత్వం అంటే కంపారిజన్ లేని బ్రహ్మత్వం, కొద్ది గొప్ప కాని గొప్ప అన్నారు కదా, అది దాన్ని మనము అనుభవించవచ్చు, తెలుసుకోవచ్చు అని. కనుక బ్రహ్మశబ్దమును ఈ వాక్యములో ఈశ్వరుడుగానే అర్థం చేయవలెను.
కాబట్టి ఈ ఈశ్వరుడిగా బ్రహ్మశబ్దాన్ని తెలుసుకోవాల్సి వస్తుంటుంది అని చెప్తున్నారు. లోకంలో మనం వ్యవహారం కొరకు వాడు పదముల్లో మామూలుగా మనం ఏదైనా ఒక పదం చెప్పంగానే ఆ పదం యొక్క ఒక ఫాము మన కళలో, మన భావనలో, మన మనసులో మొదలుతుంది. చెంబు అనగానే చెంబు యొక్క రూపం మన మనసులోకి వస్తుంది. అది శక్తి వృత్తి అంటున్నారు. కానీ అలా కాకుండా పొయ్యి మండుతుంది అంటే పొయ్యి ఎందుకు మండుతుంది? పొయ్యి అంటే పొయ్యి అది ఆ పాత రోజుల్లో మట్టితోనో ఈ రాళ్లతోనో చేసి ఉంటుంది కదా, దానిలో కట్టెలు ఉంటాయి కాబట్టి కట్టెలు మండుతాయి. పొయ్యి మండుతుంది అంటే కట్టెలు మండుతున్నాయి అని అర్థము. అంటే అది లక్ష్యార్థం అనమాట. దాని లక్షణ వృత్తి అంటారు దాన్ని. అలా చూసుకుంటే మహావాక్యముల్లో జీవుడే ఈశ్వరుడు అని చెప్పుచున్నది. అందు జీవుడిగా ఉన్నది. జీవుడు అనగా ఏంటి? వ్యష్టి దేహము అంటే జీవుడు అనేదేమో ఇండివిజువల్, అంటే అది ఒక చిన్న దేహము, దానికి దాంట్లో అవస్థాత్రయము, దాంట్లో నాలెడ్జ్ కూడా పర్మిటెడ్, లిమిటెడ్ నాలెడ్జ్ అలా ఉంటాయి. కించిజ్ఞత్వాది లక్షణాలు ఇవి ఉంటాయి. అవి ఆ పనులు కర్మ చేస్తారు. కర్మ యొక్క నేనే కర్తని అనుకుంటాం, ఫలం వస్తే నాకే ఫలం వచ్చింది అనుకుంటాం, దానికి సుఖ దుఃఖాలు ఉంటాయి. ఆ ఫలాన్ని ఫలానికి భోక్తగా ఉంటాడు. అదే ఈశ్వరుడు అనుకోండి, అది అందరిలో ఉండే సర్వవ్యాపకత్వము, సమిష్టి దేహ స్వరూపము, అలాగే knowing everything, there is no limit to the knowledge అనేది చెప్తాం కదా, సర్వజ్ఞత్వాది అని ఉంటాడు. అకర్త, కర్త కాదు ఆయన, కర్మఫలములను ఇస్తాడు తప్ప కర్మఫలములను అనుభవించేవాడు కాదు. ఈ విధంగా ఈశ్వరుడు ఉంటాడు. అంటే డిఫరెంట్ లక్షణాలు ఇద్దరికి కూడా డిఫరెంట్ ఇవి ఉన్నాయి. అటువంటిది ఇద్దరు కలయిక ఎలా జరుగుతుంది? రెండు డిఫరెంట్ నేచర్స్ ఉన్నవి ఒకే రకంగా ఎలా కలుస్తాయి? కానీ బ్రహ్మవాది ఈ వేదంలో కలుస్తుందని చెప్పి బ్రహ్మవాక్యాలు చెప్తున్నాయి. వేదం చెప్పేది అబద్ధం కాదు. కాబట్టి దీన్ని మనం విచారించుకోవాలి ఎలా కలుస్తుంది అనేది. అప్పుడు దానికి లక్షణ వృత్తితో దీన్ని చూడొచ్చేమో. ఇప్పుడు లక్షణ వృత్తితో దీన్ని ఈశ్వరవాక్య చెప్పండి కనుక ఈ అసత్యం ఒకటి వీల్లేదు. ఎట్టి పరిస్థితుల్లో ఈ వాక్యములను లక్షణ వృత్తిచే అర్థం గ్రహించవాలని శాస్త్ర నియమము. లక్షణ వృత్తి అంటే ఇందాక చెప్పింది, పొయ్యి మండుతుందంటే ఏమవుతుంది? మండుతుంది కట్టెలు. అంటే అక్కడ ఉన్నవేది కాకుండా వేరేగా ఇంకోటి, దాని ఇన్నర్ మీనింగ్ ఒకటి ఇంకోటి వేరేగా ఉంటుంది. అది అటువంటి ఇన్నర్ మీనింగ్ వేరేగా ఉన్న దీంతో మనం దీన్ని అర్థం చేసుకోవాలి అనే చెప్తున్నారు. అప్పుడు ఈ లక్షణ వృత్తులు అనేవి మూడు రకాలుగా ఉన్నాయి అని కూడా చెప్తున్నారు. ఇవి జహ లక్షణం, అజహ లక్షణం, జహదహ లక్షణం అని చెప్పి. జహ లక్షణం అంటే విడిచిన లక్షణము, రెండో అజహ లక్షణం అంటే విడువని లక్షణము అని చెప్తున్నారు. జహ లక్షణం ఏంటో చూద్దాము. ఫలానా వాళ్ళ ఇంటికి వెళ్ళాలంటే ఏదో సత్రం మీదుగా వెళ్ళు అంటే, సత్రం మీదుగా వెళ్ళంటే సత్రాన్ని పైకెక్కి దాని గోడలు, ఆ ఇల్లు, కప్పు అన్నీ ఎక్కి దిగి వెళ్ళాలి అని కాదు అర్థము. దాని దగ్గర దాన్ని ఎదురుకుండా ఉన్న రోడ్లోంచి, దాని ముందున్న రోడ్లోంచి వెళ్ళిపోండి, వెళ్తే వస్తుంది అని కదా అర్థము. అంటే the inner meaning different. అంటే అక్కడ చెప్పిన సత్రంని వాడుకోకుండా వేరేగా చెప్తున్నారు.
వేరే ఇంకేదో ఇంకొకటి తీసుకొని రోడ్డుని తీసుకుని వెళ్ళు, దాన్ని ఎదురుకుండా రోడ్డు నుంచి వెళ్ళు, వెళ్తే అప్పుడు వెళ్తావా ఇంటికి అని చెప్తున్నారు. అలా చూసినప్పుడు జీవుడు ఈశ్వరుడు ఒకడే అనే వాక్యాన్ని తీసుకుంటే మనం ఏమైనా చెప్పగలుగుతామా? అదేమన్నా సెట్ అవుతుందా అని చూస్తే జీవుడే ఈశ్వరుడు అని చెప్పినప్పుడు జీవుడు అనగా వాచ్యార్థంలో ఏముంటుంది? అవిద్య ప్రతిబింబము అధిష్టానము కలిసి అగును. విడిచిన లక్షణతో అంటే ఇప్పుడు అక్కడ ఇల్లు వదిలేసి పక్కన రోడ్డు పట్టుకుని వెళ్ళు అని కదా అర్థము. ఆ విధంగా ఇక్కడ ఈ అవిద్య ప్రతిబింబము అధిష్టానము వీటిని వదిలేసేసి వేరే ఇంకేదైనా పట్టుకుంటే అప్పుడు రెండు అవుతాయా? జీవబ్రహ్మం ఎక్కువ ఐక్యం అవుతాయా అంటే అసలు ముక్తి కావాల్సింది జీవుడికే కదా. ఆ జీవుడిని వదిలేసేస్తే ముక్తిని ఏ ముముక్షు కోరుకుంటాడు? ముక్తి కావాలని కోరుకునే వాడు ఎవడు ఉంటాడు జీవుడిని వదిలేస్తే? అందుకని అది సెట్ కాదు. అటు వ్యర్థమగు ఉపదేశమును వేదమెనడు చేయదు. కాబట్టి ఈ లక్షణము సెట్ కాదు. నెంబర్ 1 సెట్ కాలేదు జహ లక్షణము. నెంబర్ 2 ఈ రోడ్డు గుడివాడ పోతుంది అని చెప్తున్నారు. అంటే రోడ్డు వెళ్ళిపోతుందా గుడివాడ? రోడ్డు వెళ్ళదు. దానికి అర్థం ఏంటి? ఇన్నర్గా రోడ్డు మీద ఒక మనిషి నడుచుకుంటూ వెళ్తుంటే వాడు ఈ రోడ్లో వెళ్తే గుడివాడ వెళ్తాడు అని అర్థం. అంటే ఏంటి? అక్కడ ఉన్న సబ్జెక్ట్ ఉన్న రోడ్డు కాకుండా వేరే ఇంకోటి యాడ్ చేసుకుని దాంతో మీనింగ్ తెచ్చుకోవాలి ఆ వర్డ్కి. కాబట్టి ఇక్కడ దాన్ని కూడా మనం అర్థం ఈ జీవుడు బ్రహ్మైక్య, జీవ బ్రహ్మైక్యానికి మనం చూసుకుంటే జీవుడు వాచ్యార్థము, అవిద్య ప్రతిబింబము, అధిష్టానము కదా. సో దీనితో పాటు అంటే జీవుడు ఆ రోడ్డుతో పాటు మనిషిని కూడా కలిపాము ఇక్కడ. అలాగే ఈ వీటితో పాటు దీనికి ఇంకేమైనా చేస్తే అప్పుడు బ్రహ్మ కావాలి. కానీ సిద్ధాంతం ప్రకారము అవిద్య కూడా ఉంది కదా జీవుడిలో. ఈ అవిద్యే అసలు బంధహేతు అయినప్పుడు ఇంకేదో యాడ్ చేస్తే మాత్రం అవిద్య ఎక్కడికి పోతుంది? పోదు కదా. అవిద్య పోనప్పుడు బ్రహ్మత్వం ఎక్కడి నుంచి వస్తుంది? రాదు కదా. కాబట్టి అది కూడా సెట్ కాదు. సో నెంబర్ 2 కూడా సెట్ కాదు. అజహ లక్షణం అనేది కూడా సెట్ కాదు అనేది చెప్తున్నారు. ఇక థర్డ్ది జహదహ లక్షణము, అది ఎలా సెట్ అవుతుంది అనేది తర్వాత చూసుకుందాము. అంతవరకు ఉందాం. శ్రీ గురుభ్యో నమః. స్వస్తి.